Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శనివారం కదా, ఒట్టి శనివారమే కాదండి, ఏకాదశి. ఏకాదశి మనకు వామన అవతారం ఎత్తిన ఒక రోజు అన్నమాట. అంటే వామన అవతారం మనకు దశావతారాల్లో ఒక అవతారం వామన అవతారం, ఐదవ అవతారం వామన అవతారం. ఈ వామన అవతారం అవతరించిన రోజు ఈ రోజు అని చెప్పబడుతుందండి. కాబట్టి ఈరోజు ఈ నక్షత్రాన మనం ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం చేసినప్పుడు తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు అనేది వస్తుందండి. ఈ డబ్బు ముఖ్యంగా ఎవరై ఎవరు చేయాలి అని అనిస్తే మనకు మనకు రావాల్సిన డబ్బు ఎక్కువగా ఆదాయం అనేది కానివ్వండి, అంటే మనం చేసే వ్యాపారంలో బాగా ఆదాయం రావాలి, లేదా మాకు రావ ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా డబ్బులు ఇవ్వలేదు అనుకున్న వాళ్ళైనా దేనికోసమైనా కూడా ఈ యొక్క ధన రాబడి కోసం ఎక్కువగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అందులో శనిహోర వచ్చి మనకి ఈరోజు ఎనిమిది నుంచి తొమ్మిది లోపల శనిహోర ఉంది సాయంత్రం. ఆ సమయంలో చేసుకుంటే ఇంకా పవర్ఫుల్. ఇక ఆ యొక్క పరిహారానికి ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఈ యొక్క రోజున మనం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది చాలా ప్రాముఖ్యత అండి. నేనైతే దర్శనం చేసుకుని వచ్చేసాను వెంకటేశ్వర స్వామిని, అలాగే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొచ్చేసాను. మనకు నార్మల్గానే శనివారం అంటే వెంకటేశ్వర స్వామిని పూజించుకునే ఒక రోజు, అందులో ఏకాదశి కలిసి రావటం, ఈ వామన అవతారం జరిగిన ఆ నక్షత్రం యొక్క నక్షత్రం మనకు ఉండటం అనేది చాలా పవర్ఫుల్ డే. కాబట్టి ఈరోజు కంపల్సరీగా ఆ విష్ణుమూర్తి శ్రీ మహావిష్ణువుడ దర్శన భాగ్యం అనేది చాలా పవర్ఫుల్గా మనకు ఆయన అనుగ్రహం ఉంటుంది. ఆయన అనుగ్రహం ఉంటేనే ఇంకా ఏ సమస్యలో ఉండవో ఏదైనా సరే మనకు సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం అనేది చేసుకోండి. నిన్నటి వీడియోలో నేను చెప్పాను, ఒకవేళ ఇంకా ఎవరో అయినా సరే గుడికి వెళ్ళలేదనుకుంటే ఈవినింగ్ అయినా సరే కంపల్సరీగా వెళ్ళి దర్శనం అనేది చేసుకోండి. ఇక మనం ఈ ఏకాదశికి సంబంధించిన పూజ కానివ్వండి, శనివారం సంబంధించిన పూజ కానీ వెంకటేశ్వర స్వామికి తప్పకుండా చేసుకునే ఉంటాము. దీనికి తోడు రాత్రి మనకు శనిహోర ఉంది కదా, ఆ సమయంలో చేస్తే పవర్ఫుల్గా మీకు రావాల్సిన డబ్బులు అనేది మీకు కంపల్సరీగా వచ్చేస్తాయండి. ఇక ఏం చేయాలంటే ఒక డబ్బా తీసుకోండి, అది ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, లేదా గ్లా గాజు బౌల్ అయినా పర్వాలేదన్నమాట. ప్లాస్టిక్ది మనకు హోటల్లో కర్రీస్ ఇస్తుంటారు కదా, హల్వా పెట్టో లేకపోతే ఏదైనా కేసరియో ఏదైనా డబ్బాలాగా చిన్న బాక్సులు లాగిస్తుంటారు చూడండి, డిస్పోజ్ బాక్సులు, అవైనా కూడా పర్వాలేదన్నమాట. అలాంటిది నీట్గా కడిగి ఆరబెట్టి పెట్టుకుంటే ఇందులో ఒక పిడికెడు బియ్యం పిడికెడు బియ్యం అనేది వేయండి. దీంతో పాటుగా ఒక బిర్యానీ ఆకు, ఒక హోల్స్ లేకుండా ఒక చిన్న బిర్యానీ ఆకు అయినా సరే మీరు ములుసుగా ఉండేది పూర్తిగా ఉండేది తీసుకొని ఆ బిర్యానీ ఆకు మీద ఓం నమో నారాయణాయ అనే ఒక నారాయణ నామాన్ని రాసుకొని దాని కింద మీరు మీకు ఎంత అమౌంట్ రావాలి అంటే, మీకు ఒక పర్టికులర్గా ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, ఆ అప్పు తీరాలి అనుకోండి, కాబట్టి టెన్ ల్యాక్స్ అనే వన్ ల్యాక్ అనేసేసుకోండి అనమాట. అదేవిధంగా మీకు ఒక యాభై వేలు రావాల్సి ఉంది కాబట్టి ఆ యాభై వేలు అనేది అమౌంట్ వేసుకోండి. రాసుకోవాలి కదా అని చెప్పి మనం ఏదో ఇరవైలు మన ఆశలు అనేది రాసుకోకూడదు. మనకు రావాల్సింది, మనం ఇవ్వాల్సింది ఈ అమౌంట్ అనేది రాసుకోండి. రా మనకు కావాలి, మనకు ఆశ ఉందని చెప్పి ఇరవై కోట్లు పది కోట్లు అడిగితే అది సాధ్యం కాదు కదా. మన ధన ఆదాయం ఎంతో మనకు అంతే వస్తుంది. కాబట్టి ఎన్నో రోజులుగా మనకు ఒకరికి ఇచ్చి అది పెండింగ్లో పడిపోయి ఇంకా రాలేదు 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 అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి డబ్బులైనా మనకు మనం ఇవ్వాల్సిన రుణ బాధలైనా సరే అట్లాంటి అమౌంట్ అనేది మీరు కంపల్సరీగా రాసుకోండి. రాసిన తర్వాత ఆ ఆకునిచ్చి ఆ బియ్యంలో అనేది పెట్టేసేయండి. బియ్యంలో అనేది పెట్టేసి మీరు దాంట్లో ఒక వన్ రూపీ వన్ రూపీ అనేది కూడా పెట్టాను అనమాట. పెట్టి ఈ డబ్బా మూత అనేది పెట్టేసి దాంట్లో మనం బిర్యానీ ఆకుపైన ఓం నమో నారాయణాయ అనే ఒక మా శ్రీనివాస నామాన్ని రాసున్నాం కదా, ఆ నామమే మనకొచ్చి ఆ లక్ష్మీ కటాక్షి రప్పిస్తుంది అనమాట. దాంతోపాటుగా మనకు కావలసిన ఒక దేన్నైనా లెక్కింపబడేది ఒకటితో కాబట్టి ఆ ఒక్క రూపాయి కాయిన్ కూడా వేస్తున్నాం కాబట్టి మీకు ధన రాబడి అనేది విపరీతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బా తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టుకోండి. పూజ రూమ్లో పెట్టుకుంటారా, లేకపోతే మీరు కిచెన్ ఒక సెల్ఫ్లో పెట్టుకుంటారా, లేదు అంటే మీ బీరువాలో పెట్టుకుంటారా, ఏదైనా కబోర్డ్లో పెట్టుకుంటారా, ఎక్కడైనా సరే కొంచెం సేఫ్గా అనేది పెట్టుకోండి అనమాట. అతి త్వరలో మీకున్న అప్పుల బాధ తీరిపోవటం, మీకు రావాల్సిన ఇవ్వవలసిన డబ్బులు మీ చేతికి రావటం అనేది జరుగుతుంది. చాలామంది ఏంటి అంటే అండి, మీరు అసలు ఇవన్నీ చేస్తే డబ్బులు వచ్చేస్తాయా, ఇవి చేస్తే చాలా అంటే అని ప్రశ్నలు అనేది మన కామెంట్స్లో వస్తున్నాయి. అలా ఏం కాదండి, మనం ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని మనం చేసినప్పుడు మనం ఎంత కష్టపడుతూ ఉంటాం, దానికి ఫలితం రానప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలాంటి మన కృషికి ఫలితం కోసం ఇలాంటి భగవంతుడి నామాలు, పరిహారాలు ఇలాంటివి చేసినప్పుడు మనకు కావాల్సిన అదృష్టం వచ్చి మనం అనుకున్న పని అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అంతే తప్పితే ఏది కూడా శ్రమ పడిందే రాదు, కష్టపడిందే మనకి ఏది కూడా రాదు. మనం ఏ పని చేయాలన్నా అందులో మన ప్రయత్నం పూర్తిగా పెట్టి కృషి చేస్తేనే దానికి తగ్గ ఫలితం అనేది వస్తుంది. అది ఒక విషయమైనా సరే, ఒక వ్యాపారమైన, డబ్బు గురించి అయినా ఏదైనా సరే మన కృషి అనేది ఉండాలి. దాంతో మనకు భగవంతుని అనుగ్రహంతో అది సక్సెస్ అనేది జరుగుతుంది. దానికోసంగానే ఈ పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా అండి. కాబట్టి ఈ శనివారం ఏకాదశి రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలు ఉన్న సమయంలో ఈ చిన్న పరిహారం, పిడికెడు బియ్యము ఒక బిర్యానీ ఆకు మీద నారాయణ అనే ఒక నామం రాసి దాని కింద వచ్చి మీరు కావాల్సిన అమౌంట్ వేసుకొని దాంట్లో ఉంచేసి ఒక్క రూపాయి కూడా పెట్టేసి మూత పెట్టేసి అది భగవంతునికి అర్పిస్తున్నాము. అతి త్వరలో మీకు కావాల్సిన అమౌంట్ వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత ఆ బిర్యానీ ఆకుని కాల్చి అగ్నికి ఆహుతి అనేది చేసేయచ్చు. ఆ బియ్యం కూడా వచ్చి పక్షులకి ఆహారంగా వేసేయచ్చు. అదేవిధంగా వన్ రూపీ కూడా ఏదో ఒక హుండీలు అనేది కూడా వేసేయచ్చు అనమాట. ఈ విధంగా సులభమైన పరిహారం చేసుకొని మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.